శుభోదయం కార్యక్రమానికి స్వాగతం. adyatmika chaitanyam youtubelive guru కార్యక్రమంలో భాగంగా ఈరోజు.
ఈనాటి కార్యక్రమంలో మరి శ్రావణ మాసం సందర్భంగా మన స్వామీజీ గారు మనకు ఆశీర్వాదం ఇచ్చిన వచ్చినారు. మరి అట్లాగే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఉన్నటువంటి మన రాష్ట్ర బీసీ వెల్ఫేర్ మంత్రి అయినటువంటి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు, అట్లానే మన జహీరాబాద్ ఎంపీ అయినటువంటి మన కులానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి మన సురేష్ షెట్కర్ గారు జహీరాబాద్ ఎంపీ గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్న చాలామంది పెద్దలకు, మరి రాష్ట్రంలో నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున శరణు శరణార్థులు. ఈనాడు ఈ కార్యక్రమం కొద్దిగా డీవియేట్ అయినప్పటికీ క్షమించాలి స్వామీజీ. మరి ఎందుకంటే మాకు బీసీ కార్పొరేషన్ ఇచ్చిన తర్వాత ఒక్క ఆరు రోజుల్లో మనకు కార్పొరేషన్ జీవో ఇప్పించినారు మంత్రి గారు మన షెట్కర్ గారి ద్వారా. ఆనాడు ఎలక్షన్ ఇంకా తొందరలో నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి ఉంది. మనకి ఇది కావాలి, దీనివల్ల మన వారికి అట్టడుగునున్న వారికి అందరికీ తప్పకుండా సహకరిస్తుందనే ఉద్దేశంతో మన ఎంపీ గారు కష్టపడి టూ థౌజండ్ నైన్లో మన బీసీ డిలో చేర్పించినారు మన కులాన్ని. వీరశైవ లింగాయతులు అనండి, లింగబలిజ అనండి, లేదా బసవదలు అనండి, ఫెడరేషన్ అనండి, అవన్నీ ఒకటే, మనమందరం ఒకటే. ఎవరమన్నా ఈ హైదరాబాదులో మూడు లక్షల జనాభా మనకుంది, రాష్ట్రంలో నలభై లక్షల జనాభా ఉంది. ఎక్కడ ఏ గ్రామంలో ఎంతమంది మా దగ్గర డాటా కూడా ఉంది జనాభా. ఎందుకంటే మంత్రి గారికి కొద్దిగా డౌట్ ఉంది నాతో మాట్లాడు, నలభై లక్షలు మీరు ఉన్నారా అన్నారు. ఉన్నారని చెప్తా ఉన్నాం గట్టిగా. ఎక్కడెక్కడ ఉన్నారు, ఎట్లా ఉన్నారు? జహీరాబాదే రెండు లక్షల పంతొమ్మిది వేల ఓటర్స్ ఉన్నారు, మనం సర్వే చేసినాం. మరి అట్లానే మహబూబ్నగర్లో ఉన్నారు, మరి అట్లానే వరంగల్లో ఉన్నారు, మరి రంగారెడ్డికి పోతే మొత్తం మన వాళ్ళు ఉన్నారు. నువ్వు తాండూరు, వికారాబాద్ ఎక్కడ పోయినా. ఎందుకు చెప్తా ఉన్నామంటే మన జనాభాను మనం చెప్పుకోలేని పరిస్థితి ఉన్నది. ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాత కులగణన చేయాలనే ఆలోచనకు వచ్చినప్పుడు మనం వీరశైవులం అందరం వీరశైవ లింగాయత్ లింగ బలిజ అని చెప్తేనే మన రికార్డ్ అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్లో జీవో కూడా మన బీసీలో ఆ రకంగా ఉంది కాబట్టి దయచేసి కొందరు బలిజ రాస్తూ ఉన్నారు, కొందరు ఇంకోటి రాస్తూ ఉన్నారు, కొందరు వీరశైవంలో అంటున్నారు. మరి అది కాదు, మనకు ఓబీసీ రావాలంటే కూడా మన జనాభా కావాలా. ఢిల్లీలో మనము అక్కడికి పోయి రెండు వందల వరకు మనం పోయి మన కులానికి సంబంధించిన పెద్దలందరూ ఓబీసీ కావాలని రిప్రజెంట్ చేసినప్పుడు మన మంత్రివర్యులు, మన ఎంపీ గారు పొన్నం ప్రభాకర్ గారు, షెట్కర్ గారు మనతో పాటు వచ్చి ధర్నాలో పాల్గొన్నారు. అది గొప్ప విషయం.
ఆనాడు మనం ప్రభుత్వంలో లేము, ఉన్నా లేకున్నా ఇప్పుడు ఏంటంటే మనకు మన ప్రభుత్వం ఉంది. ముఖ్యమంత్రి గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మంత్రి గారు, మా ఎంపీ గారు, వాళ్ళందరూ కష్టపడి మనకు ఎన్నో కార్యక్రమాలు తెస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క బీసీ కార్పొరేషన్ ద్వారా వారు మరి ఇప్పుడే ఫండ్స్ కూడా ఇచ్చినామని చెప్పినారు. దాని ద్వారా ప్రతి ఒక్కరికి ఎవరైతే ఇక్కడ హైదరాబాద్లో చాలామంది ఫైవ్ పర్సెంటేజే మంచిగా ఉన్నారు, మిగతా వాళ్ళంతా పూర్తిగా ఏం లేకుండా వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు కష్టపడే వ్యక్తులు చాలామంది ఉన్నారు. కాబట్టి మరి మంత్రి గారు దయచేసి మా వారికి తప్పకుండా సహకరించాలి. మరి మా ఎంపీ గారు అయితే ఎప్పటికీ అదే పనులు ఉన్నాడు. మరి మొన్న ఢిల్లీ పోయి వచ్చిండు, మళ్ళా వచ్చి నుంచి అంటున్నాం. మాది ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, మొన్ననే ఎంపీ గారికి చెప్పినాం, మనకు బసవబంద్ శాంక్షన్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. అది టెండర్ ప్రాసెస్లో ఉంది. టెండర్ అయ్యి లెస్లో పోయి ట్వంటీ సిక్స్ పర్సెంట్ లెస్లో పోయి ఇప్పటికి పెండింగ్లో ఉంది. దయచేసి దాన్ని క్యాన్సిల్ చేస్తూ కొత్తగా రీషెడ్యూల్ చేస్తూ వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని చెప్పి నేను మంత్రి గారితో కోరుతా ఉన్నాను. ఊరికే వాళ్ళు అడిగినాం, మేము ఎస్సీసీలో కూడా అడిగినాం, మీరు ఊరికే చెప్తా కాదు, మంత్రి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే కానీ మేము క్యాన్సిల్ చేసి టెండర్ చేయము. పది కోట్లు శాంక్షన్ చేసి మరి ఆనాడు మనము ఆ గవర్నమెంట్లో కూడా మనం అంతా కూడా పాల్గొని ఆ కార్యక్రమం చేసినాం. మరి భూ ప్ర-, భూ ప్రతిష్ట కూడా చేసినాం. మరి కోకాపేటలో మనకు వంద కోట్లతో ఆస్తి ఉంది. మరి ఎక్కడో ఉండే బదులు మనకు దాన్ని ఒక కార్యరూపం దాల్చడానికి మన ఎంపీ గారు, మంత్రి గారు సహకరిస్తారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఓబీసీకి వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఎన్నోసార్లు మనము రిప్రజెంట్ చేసినాం. ఒకసారి బీసీలో ఉన్నప్పుడు ఓబీసీలో ఆటోమేటిక్గా రావాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రం తర్వాతన తరఫున ఎన్నోసార్లు రిప్రజెంట్ ఇచ్చినాం. అది సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్లో ఇప్పుడు పెండింగ్ ఉంది కాబట్టి దాన్ని కూడా మనకు ఓబీసీ రావడానికి మన ఎంపీ గారు, మన మంత్రి గారు, ఇంకా మనందరం కూడా ఎప్పుడు చెప్తే అప్పుడు ఢిల్లీకి పోయి మనందరం కూడా ఓబీసీ తెచ్చుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న పోస్టులు అన్నింటిలో మన వాళ్ళకి రిజర్వేషన్ వస్తుంది. అయి ఆ? ఎలా సరే, మరి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఇంకా చాలా విషయాలున్నాయి. ముఖ్యంగా మన కార్పొరేషన్ ఇచ్చినందుకు మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మేము అతి త్వరలో మరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఎంపీ గారికి, సీఎం గారిని పిలిచి మన మంత్రి గారిని పిలిచి ఒక అభినందన సభ తెలియజేయాలని చెప్పి నేను కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తా ఉన్నాను. జై బసవ.
సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.